IPL 18వ సీజన్ దాదాపుగా సగం పూర్తయింది. సగం మ్యాచ్లు ముగిసిన తర్వాత పాయింట్ల పట్టికలో అంచనాలున్న జట్లు వెనకబడితే ఇప్పటివరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవని 3 టీమ్స్ టాప్ 4లో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఢిల్లీ టీం టాప్ ప్లేస్లో ఉంటే Punjab Kings, Gujarat Titans, Royal Challengers Bengaluru తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. అటు పరుగుల వేటలో నికోలస్ పూరన్ దూసుకెళ్తున్నాడు. ఈ సీజన్ ఆరంభం నుంచి అదరగొడుతున్న పూరన్ లక్నో సూపర్ జైంట్స్ విజయాల్లో కీలకంగా ఉన్నాడు. ఇప్పటివరకు జరిగిన మ్యాచుల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా పూరన్ కొనసాగుతున్నాడు. పూరన్ ఈ సీజన్లో 7 మ్యాచ్లాడి 208.77 స్ట్రైక్ రేట్తో 357 పరుగులు చేశాడు. పూరన్ ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు. పూరన్ తరువాతి స్థానంలో సాయి సుదర్శన్ 329 పరుగులతో కొనసాగుతున్నాడు. అలాగే లక్నోకే ఆడుతున్న మరో బ్యాటర్ మిచెల్ మార్ష్ 295 పరుగులతో మూడవ ప్లేస్లో నిలిచాడు. ఈ ముగ్గురి మధ్యనే ఆరెంజ్ క్యాప్ రేస్ కంటిన్యూ అవుతోంది. ఈ ముగ్గురు లీగ్లో 4 హాఫ్ సెంచరీలతో అదరగొడుతున్నారు. మిగిలిన స్థానాల్లో వరుసగా సూర్యకుమార్ యాదవ్, శ్రేయస్ అయ్యర్, విరాట్ కోహ్లీ ఉన్నారు. మరోవైపు పర్పుల్ క్యాప్ హోల్డర్గా సిఎస్కే స్పిన్నర్ నూర్ అహ్మద్ కొనసాగుతున్నాడు. నూర్ 7 మ్యాచ్ల్లో 12 వికెట్లు తీసి లీడింగ్ వికెట్ టేకర్గా ఉన్నాడు. నూర్ తరువాత కుల్దీప్ యాదవ్, ఖలీల్ అహ్మద్, హార్దిక్ పాండ్యా, శార్దూల్ ఠాకూర్ తలో 11 వికెట్లు తీశారు. ఇక ఈ సీజన్లో సెంచరీల మోత కూడా మోగుతోంది. ఇప్పటివరకు అభిషేక్ శర్మ, ప్రియాంశ్ ఆర్య, ఇషాన్ కిషన్ ఒక్కో సెంచరీ సాధించారు. ఇదిలా ఉంటే ఈ సీజన్లో ఇప్పటి వరకు అత్యధిక ఫోర్ల record Sunrisers opener Travis Head పేరిట ఉంది. హెడ్ 7 మ్యాచ్లలో 33 ఫోర్లు కొట్టాడు. హెడ్ తర్వాత 31 ఫోర్ల చొప్పున సాయి సుదర్శన్, అభిషేక్ శర్మ నిలిచారు. ఇక అత్యధిక సిక్సర్ల జాబితాలో పూరన్ టాప్ ప్లేస్లో ఉన్నాడు. ఈ విండీస్ హిట్టర్ ఇప్పటి వరకు 18వ సీజన్లో 31 సిక్సర్లు బాదాడు. అతని తర్వాత శ్రేయస్ అయ్యర్ 20, మిచెల్ మార్ష్ 17 సిక్సర్లతో కొనసాగుతున్నారు. కాగా 18వ సీజన్లో 5 వికెట్ల ప్రదర్శనలు కూడా కనిపించాయి. Delhi Capitals star pacer Mitchell Starc ఈ సీజన్లో తొలి 5 వికెట్ల ఘనత సాధిస్తే ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా కూడా 5 వికెట్ల ఫీట్ అందుకున్నాడు.